చాలామంది పూజా కార్యక్రమంలో నైవేద్యం పెట్టేటప్పుడు కొంతమంది తెలియక ఘంటానాదం చేస్తూ ఉంటారు. అది చాలా పొరపాటు. అది శాస్త్రంలో ఎక్కడా లేదు. నైవేద్యానికి ఘంటానాదం చేయాలని ఎక్కడా లేదు. అంతేకాదు, అలా ఘంటానాదం చేస్తే రౌరవాది నరకములకు కూడా వెళతాము అనేటటువంటి సూత్రం కూడా ఉంది. దానికి ప్రమాణమైనటువంటి శ్లోకం ఏంటంటే, ఘంటానాదం తథా వాద్యం నృత్యం గీతం తథైవ చ నైవేద్య కాలే యః కుర్యాత్ రౌరవం నరకం వ్రజేత్తని. ఘంటానాదం తథా వాద్యం, గంట వాయించడము లేదా మద్దిల ఇత్యాది వాయిద్యములు పరికరములు, వాద్య పరికరములను మ్రోగించడము, ఢమరకము ఇత్యాదులు మోగించడము, నృత్యం గీతం తథైవ చ నృత్య గీతాదికములను ఆలపించడము అంటే నృత్యం చేయడము, పాటలు పాడడము, నైవేద్య కాలేయ కుర్యాత్ నైవేద్య సమయముల ముందు అవి ఎవరైతే చేస్తారో అటువంటి వారు రౌరవం నరకం వ్రజేత్, తప్పనిసరిగా రౌరవాద నరకములను పొందెదురు అని. అంటే దీని భావం ఏమిటి అంటే, దీని మూలం క్రైటీరియా ఏమిటి? ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వాయిద్య పరిక్రమలు మ్రోగించడం కానీ, గంట కొట్టడం కానీ, నృత్య గీతాధికములు ఆచరించడం కానీ, ఇటువేవి కూడా నైవేద్యం చేసేటప్పుడు భగవంతుడికి నివేదించేటప్పుడు ఇవేవి కూడా పనికిరావు. ప్రశాంతంగా. అందుకే మనం భోజనం చేసినా సుఖేన మౌనేన భోక్తవ్యం అంటారు. మనమైనా ప్రశాంతంగా మౌనంగా సుఖంగా భుజించాలి. భగవంతుడికి కూడా మౌనంగానే నివేదనం చేయాలి తప్ప పెద్ద పెద్ద శబ్దాలతోటి వాటితోటి చేస్తే భగవంతుడు, దేవతలు, పితృదేవతలు కూడా హడిలిపోతారు. ఆ కారణం చేతనే చాలా మౌనంగా భోజనం చేసేటప్పుడు ఇప్పుడు మౌనంగా భోజనం చేయమని శాస్త్రంలో ఉంది. అందుకు ప్రమాణమైనటువంటి శ్లోకం కూడా నేను మీకు అందించడం జరిగింది. నా యొక్క ఈ శ్లోకం నచ్చినట్లయితే మీరు తప్పనిసరిగా నైవేద్యంలో ఘంటానాదం చేయకుండా ఉండుదురుగాక. అంతేకాకుండా నా యొక్క ఈ యొక్క PADULLAPARTHI SIVA YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయుదురుగాక.